Hello hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నది ఎవరు అనుకుంటున్నారా? వీళ్ళు వచ్చేసి మా అన్నయ్య, మా ఆడపడుచు, మా కోడలండి. అయితే నాకు వచ్చేసి ఇద్దరు ఆడపడుచులు అనమాట. మీకు పెద్ద ఆడపడుచు వాళ్ళని వదిన విజిటింగ్ హోమ్లో పెద్ద ఆడపడుచుని మా కోడళ్ళని వాళ్ళని చూపించాను కదండి. తినొచ్చేసి చిన్న ఆడపడుచు, నాకు ఒక బావగారు, మా సార్తో కలిసి మొత్తం 4 మెంబర్స్ అనమాట. అయితే మేము వచ్చి ఎక్కడికి వచ్చామంటే మాకు అతి దగ్గరలో ఉన్న yerraram balaugranarasimhaswamy టెంపుల్ దర్శనానికి అయితే వచ్చామన్నమాట. అయితే ఇక్కడ కొంచెం లోపలికి రాగానే ఇక్కడ ఒక బాబు బొట్టు పెడతాను, నేను బొట్టు పెడతాను, క్యాండిడేట్కి వచ్చేసి 10 రూపీస్ అన్నాడు అనమాట. సరేలే పైన గుళ్ళో ఉన్నా కూడా ఈ బాబు ఆనందాన్ని ఎందుకు కాదనాలి అనేసి మేము ఇక్కడ పెట్టించుకుంటున్నాం. చూడండి చాలా చక్కగా పెడుతున్నాడు. అయితే సమ్మర్ కదండి, చెప్పులు ఇడిచి వెళ్తుంటే ఇక్కడ దర్శనానికి వెళ్తుంటే కాళ్ళు కాలుతాయి ఏమనేసి ఇక్కడ మ్యాట్ వేసారు చూడండి. ఒకప్పుడు ఫుల్ రష్తో కిక్కిరిసిన ఈ టెంపుల్ ఇప్పుడు ఎవ్వరూ లేకుండా ప్రశాంతంగానే ఉంది చూడండి. అంత రష్ అయితే లేదండి, అక్కడక్కడ ఉన్నారు, అంత లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చిన్నపిల్లల్ని తీసుకుని రావాలంటేనే భయం వేసేది అనమాట. అంత జనాలు ఉండేవాళ్ళు. రోడ్డు మీద వెహికల్స్ కూడా ఊరు చివరి వరకు ఉండేవన్నమాట. రావడానికే చాలా దగ్గరున్న రావడానికే చాలా టైం పట్టేదన్నమాట. అన్ని వెహికల్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అలా లేదు, కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారనమాట, అంత రష్ లేదు. అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా కొంచెం స్లోగా జరుగుతుంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చూపిస్తున్న స్తంభాలు ఇవి ఉన్నాయి కదండి, ఇవైతే లేవు. మేము ఒక 10 డేస్ బ్యాక్ అలానే వెళ్ళాము, అప్పుడైతే లేవు, ఇప్పుడు ఉన్నాయి. అయితే ఇలా తిరిగి ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ లోపల నుంచి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కొత్తను చూపిస్తున్నాడు చూడండి, ఇక్కడ స్వయంభూగా వెలిసింది నరసింహస్వామి, బాలోగ్ర నరసింహస్వామి చూడండి మీకు కనిపిస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దర్శనం కూడా ప్రశాంతంగా జరిగింది చూడండి. ఎక్కువ జనాలు ఉంటే ఏంటంటే నెట్టుకోవడం, మనకి కనీసం చూడడానికి కూడా అవకాశం లేకుండా నెడుతూ ఉంటారు కదా, అలా లేకుండా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రాతికి కుడివైపున ఉంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మనకి నరసింహస్వామి రూపం. నిజంగానే నరసింహస్వామి రూపం లాగానే మనకు కనిపిస్తుంది వాళ్ళు చెప్పినట్టుగానే. అయితే ఇలా దర్శనం చేసుకొని ఇలా చుట్టూ తిరిగి బయటికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇలా బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా మేము అనుకోలేదండి, మేము అనుకోకుండానే వెళ్ళాం. కాకపోతే ఇక్కడ మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈరోజే ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి కళ్యాణం జరుగుతుందంట. అందుకే హడావుడిగా ఉందన్నమాట. మేము వచ్చాక మాకు తెలిసిందనమాట. మేమేంటంటే ఎర్లీ మార్నింగే వచ్చాము. మా కోడలికి క్లాసులు ఉన్నాయనేసి క్లాస్ టయానికి దర్శనం చేసుకుని వెళ్ళాలన్నట్టుగా వచ్చాము. లేకపోతే తెలిసినట్టయితే కొంచెం లేటుగానే వచ్చేవాళ్ళం, కళ్యాణం చూసి మంచిగా భోజనం చేసి వెళ్ళే వాళ్ళం. కానీ అనుకోకుండా వచ్చామన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నదండి, అలాగే విగ్రహం ఉన్నది చూడండి. మనం కొబ్బరికాయలు గిన కొట్టాలనుకుంటే గర్భగుడిలో ఒకటి ఇచ్చేసి ఇక్కడ మనం కొట్టుకోవాలనుకుంటే ఇక్కడ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం పూజ చేసుకోవచ్చు. లోపల అయితే మనని కొట్టనీయరు. ఒకవేళ ఇయ్యాలనుకుంటే అయ్యగారికి ఇచ్చేయడం, మనం కొట్టాలనుకుంటే మనకు కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలన్నమాట. చూడండి ఇక్కడ కొడుతున్నాం మేమైతే. లోపలైతే ఓన్లీ దర్శనం వరకేనండి. ఇక్కడ అయితే మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పూజనైతే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది అన్నదానం జరిగే ప్లేస్ అన్నమాట. ఇక్కడ చూడండి వంటలన్నీ రెడీ చేస్తున్నారు. నిత్య అన్నదానం అండి. చూడండి ఇక్కడైతే పెద్ద పెద్ద టెంపుల్లో కూడా వారం రోజే అన్నం పెడతారు, కానీ ఈ గుడిలో వచ్చేసి ప్రతిరోజు ఏ భక్తుడు కూడా ఆకలితో తిరిగి వెళ్లకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు అన్నదానం చేస్తూనే ఉంటారనమాట ఇక్కడ. కాకపోతే 9 to 5 వరకు అలా అనుకుంటా. ఎప్పుడైనా మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాము, కాకపోతే ఈసారి కొంచెం తొందరగా ఎర్లీగా వచ్చామన్నమాట. ఇక్కడైతే వంటలు చేస్తూ ఉన్నారు చూడండి. సాంబార్, రైస్కి వాటర్ బాయిల్ అవుతుంది. అది కూడా రైస్ అండి. చూడండి పెద్ద పెద్ద అండీలకి 2 అండీలకు కూడా రైస్ పెట్టారు.
దోసకాయ టమాటా కర్రీ కనేసి దోసకాయలు టమాటాలు కట్ చేసి పెట్టారు చూడండి. అంతా వాటర్ ఫెసిలిటీస్ కానీ కూల్ వాటర్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద వంటలు. ఇక్కడ వచ్చేసి ఇంకా కూరగాయలు కట్ చేసుకునే వాళ్ళు కట్ చేసుకుంటున్నారు చూడండి. చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఇది వచ్చేసి గోంగూర చట్నీ అండి, ఆల్రెడీ రెడీ చేసి పెట్టారనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ అయితేనే ఉంది. 9, 10 నుంచి అయితే స్టార్ట్ చేస్తూనే ఉంటారనమాట. ఇక్కడ కొంతసేపు చూసేసి ఇంక ఇక్కడికి వచ్చేసి ప్రసాదం తీసుకుంటున్నాం మేమైతే. కొంచెం సేపు అలా ప్రశాంతంగా కూర్చొని గుడిలో ఇలా కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం తింటే భలే ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇలా కొద్దిసేపు ఇలా కూర్చొని ప్రశాంతంగా వాళ్ళు ఇచ్చిన ప్రసాదం, మేము కొట్టిన కొబ్బరికాయలు ఇవన్నీ కొంచెంసేపు తిని మాట్లాడుకుంటూ అలా కొంచెం సేపు అలా గడిపామన్నమాట. ఇంకా చిన్నగా ఇంటికి బయలుదేరాము.
ఇక్కడ వచ్చేసి గాజులు, బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారండి. చూడండి, ఇక్కడ గుడికి వచ్చాం కదా, ఖాళీగా వెళ్ళడం ఎందుకనేసి గాజులు తీసుకున్నాం అనమాట. పిల్లలు ఇలా దేవుడి దారాలు అవి కట్టుకునే రింగులు అవి తీసుకున్నారు. మేమైతే గాజులు తీసుకున్నాం అనమాట. అన్నీ తీసుకొని చిన్నగా బయలుదేరుతున్నామండి. ఇక్కడ వచ్చేటప్పుడు ఇక్కడ కనిపించింది అనమాట మాకు మండపం. ఇగో చూడండి, స్వామివారి కళ్యాణానికని ఇక్కడ మండపం రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇప్పుడే ఇంకా రెడీ కాలేదు, ఆఫ్టర్నూన్ అంట, ఇంకా రెడీ చేస్తూ ఉన్నారనమాట. మేము అనుకోకుండా.